ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధి నొందును, ఆయా సమయముల యందు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను.
ఈశ్వరా, పవనేశ్వరా, పవరేశ్వరా.
Here comes the Power King, and we call him God bless you.
వాడెవడో కనుక్కోండి.
ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన 25 సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన. గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం. ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
వాయుదేవుని అంశలోన పుట్టినాడొక అంజనీ సుతుడు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
సనాతన ధర్మ పరిరక్షకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత, రాజకీయాన్ని సేవాభావంగా భావించిన సేవా తత్పరులు, మా స్ఫూర్తి ప్రదాత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవే నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మత్తి శ్రీరామ్, జనసేన పార్టీ యువ నాయకులు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, అవనిగడ్డ నియోజకవర్గం.